Pallavi T V ప్రేక్షకులకి నమస్కారం. తెలంగాణలోనే ఆలయాల నగరంగా పేరు ప్రసిద్ధిగాంచిన ధర్మపురిలో మనం ఉన్నాం. ఎక్కడైనా నారసింహుడు ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు, కానీ ధర్మపురిలో మాత్రం యోగ నారసింహుడిగా వెలుగొందుతున్నాడు. భారతదేశంలోని నవ నారసింహ క్షేత్రాల్లో నాలుగవది అయిన ఈ యోగ నారసింహ క్షేత్రానికి మనం వచ్చాం. రండి, ఆలయ విశిష్టతను అలాగే ఇక్కడ ఉన్న ఉపాలయాలను చూసే ప్రయత్నం చేద్దాం. మనం విన్న చరిత్ర ప్రకారం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఉగ్రరూప అలాగే యోగరూప నరసింహ క్షేత్రమైన ధర్మపురిలోని ఈ నరసింహుని క్షేత్రంలో మనం యమధర్మరాజుకి ప్రత్యేక ఆలయాన్ని చూడొచ్చు. ఇది మనకి మరెక్కడా అంత సులువుగా కనిపించదు, ఇది అరుదైన విషయం. అలాగే ఈ యమధర్మరాజు కూడా మనం ఆలయ ప్రాంగణానికి వెళ్లే మార్గంలో మొదట అంటే అసలైన గర్భగుడిలో వెలిసిన స్వయంభూ అయిన నరసింహుని దర్శించుకోవడానికంటే ముందే మనకు ఇక్కడ యమధర్మరాజుని దర్శనం జరుగుతుంది. ఈ యమధర్మరాజుకి ఈతి బాధలు ఉన్నవాళ్ళు, ముఖ్యంగా యాక్సిడెంట్స్ నుంచి కాపాడబడ్డ వాళ్ళు, ఇంకెవరైనా మృత్యు బాధలు ఉన్నవాళ్ళు భరణి నక్షత్రం రోజున ఈ స్వామికి నూనెను సమర్పించి దీపాన్ని పెట్టి విశేషమైన పూజలు జరుపుకుంటే అట్లాంటి బాధలన్నీ తొలగుతాయని భక్తుల నమ్మకం. ప్రతి నెలలో వచ్చే భరణి నక్షత్రం రోజున ఈ నూనె దీపంతో పాటు అపమృత్యు బాధలు ఉన్నవాళ్ళు అలాగే ఆయుష్ పెంచుకోవటానికి చేసే విశేషమైన పూజలు ఈ యమధర్మరాజు వద్ద జరుగుతూ ఉంటాయి. ధర్మపురి యోగ నరసింహస్వామికి క్షేత్రపాలకుడు ఆంజనేయుడు. ఇక్కడున్న ఆలయం ప్రధాన ద్వారంలో అష్ట దిగ్బంధనం కూడా ఉంటుంది. అంటే అష్ట దిక్కులుగా ఈ హనుమంతుడు ఈ ఆలయాన్ని నిత్యం కాపాడుతూ ఉంటాడని ప్రతీతి. Dharmapuri Sri లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన గర్భగుడి ముందు మనం ధ్వజస్తంభాన్ని చూడొచ్చు. ఈ ధ్వజస్తంభం కూడా ఆలయానికి ఎంత విశిష్టత ఉందో, ఆలయానికి ఎంత చరిత్ర ఉందో ఈ ధ్వజస్తంభానికి అంతే చరిత్ర ఉంది.
నరసింహస్వామి ప్రధాన గర్భగుడికి పక్కనే స్వామివారి పవలింపు సేవ కోసం ఏర్పాటు చేసిన అద్దాల మండపం ఇది. ఈ అద్దాల మండపంలో ఈ ఊయలలో స్వామి దేవేరులు ముగ్గురు, స్వామివారితో పాటు ఇద్దరు దేవేరులు ముగ్గురు పవలింపు సేవ కోసం ఏర్పాటు చేసిన ఈ ఊయలలో నిత్యం ఊగుతూ ఉంటారు. ధర్మపురిని ఆలయాల నగరం అని పిలవటానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ ఆలయం క్షేత్ర పాలకుడైన హనుమంతుడు ఆలయం లోపల మనకు ఇలా ఎనిమిది చోట్ల కనిపిస్తాడు. అష్ట దిగ్బంధనంతో ఎనిమిది రకాలుగా ఎనిమిది చోట్ల నిలిచి ఈ ఆలయాన్ని నిత్యం క్షేత్ర పాలకుడైన హనుమంతుడు కాపాడుతూ ఉంటాడు. అంతేకాదు, ధర్మపురి ఊరి చుట్టూ నూట ఎనిమిది ఆంజనేయ స్వామి విగ్రహాలు మనం చూస్తాం. ఆ నూట ఎనిమిది విగ్రహాలు కూడా ఈ ధర్మపురిని నిత్యం కాపాడుతూ ఉంటాయని ప్రతీతి. మనతో పాటు ఉప ప్రధాన అర్చకులు నేరెళ్ల శ్రీనివాసాచార్యులు గారు ఉన్నారు. ఆలయ విశిష్టత ఏంటి, మరెన్నో అద్భుతమైన విషయాలు ఆలయానికి సంబంధించి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు. గురువుగారు, ధర్మపురికి వస్తే యమపురి ఉండదు, త్రిమూర్తి క్షేత్రం. అలాగే ఇక్కడ యోగా ఆసనంలో ఉన్న నరసింహుడు ఉన్నప్పుడు మళ్ళీ ఉగ్రరూప నరసింహుడు కూడా ఉంటున్నారు. ఇన్ని విశేషాలు, అసలు ఈ ధర్మపురికే ఆలయాల నగరంగా ఒక పేరు, ఇంతటి చరిత్ర ఉంది కదా. అసలు ఎన్నేళ్ళ, ఎన్ని వందలు, ఎన్ని ఏళ్ల చరిత్ర ఈ ఆలయానిది?
పవనాశన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీనృసింహాయ తే నమః. Dharmapuri Kshetram ఒక మహిమాన్వితమైన దివ్యక్షేత్రం. దక్షిణాభిముఖీ గంగా, దక్షిణ దిశగా ప్రవహిస్తున్న గోదావరి, స్వయం వ్యక్తైన లక్ష్మీ నృసింహుడు, యోగానంద నారసింహుడు, ఆత్మావతార దశకేన పరీతమూర్తే అంటే స్వామివారు తాను ధరించిన నృసింహావతారంతో పాటు ముందు ముందు ధరించబోతున్న అవతారాలు కూడా నిండి ఉండగా, అంటే పది అవతారాలు నిండి ఉండగా, చుట్టూ ప్రకాశిస్తుండగా మధ్యన నృసింహమూర్తిగా అవతరించారు స్వామివారి ఇక్కడ. త్రిమూర్తి క్షేత్రం. బ్రహ్మా కరోతు దీర్ఘాయు, విష్ణు కరోతు సంపద, శివ కరోతు కళ్యాణం. బ్రహ్మ ఎవరైనా ఆలయంలోకి వెళ్ళగానే బ్రహ్మకు నమస్కరిస్తారు. ఏమని? చతుర్ముఖ నమస్తుభ్యం ప్రయాంతం శ్రీహరిం ప్రతి మాం దృష్ట్వా ప్రణతం భక్త్యా పునర్మానయ సంస్కృతిం. బ్రహ్మదేవుడు సృష్టికర్త కదా, అందరికీ జన్మనిచ్చేవాడు ఆయనే కదా. కనుక హే బ్రహ్మ, నీ దర్శనం చేసుకొని శ్రీ మహావిష్ణు దర్శనానికి వెళ్తున్నామయ్యా, మళ్ళీ మాకు జన్మ ఇవ్వకుండా ఆ పరమాత్మునితో చెప్పి చివరికి మోక్షాన్ని అనుగ్రహించేటువంటి యొక్క విధంగా అనుగ్రహించమని బ్రహ్మదేవుడికి నమస్కరించి లక్ష్మీ నరసింహస్వామి అని దర్శిస్తారు. ఈ క్షేత్రం ఒకే మాటలో చెప్పాలంటే ఇన్ని వేల సంవత్సరాలు అనేటువంటి యొక్క సరి అయిన ఆధారం లేదు. ఎందుకంటే ఈ లక్ష్మీ నరసింహ క్షేత్రాలు మన తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా ఎన్నో ఉన్నాయి. ఎక్కడైనా ఆయా మహర్షులు తపస్సు చేస్తే ఆ మహర్షుల యొక్క తపస్సుకు మెచ్చి, లేదా ఎవరైనా భక్తులు తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చి స్వామివారు ప్రసన్నమై విగ్రహంగా మారినట్లుగా అక్కడి క్షేత్ర మాహాత్మ్యాలు చెబుతున్నాయి. కానీ ధర్మపురి మట్టుకు స్తంభము నుండి స్వామివారు జన్మించిన తర్వాత, ప్రహ్లాదుని కోసం వచ్చిన తర్వాత, తాను వచ్చిన పని పూర్తయిన తర్వాత తనను దర్శించుకోవటానికి ఎవరైనా దేవతలు వచ్చినారా అని ఆ లక్ష్మీ నృసింహుడు హిరణ్యకశిపుని యొక్క సభామండపంలో కూర్చొని నలుదిక్కుల చూస్తున్న సమయంలో బ్రహ్మాది దేవతలు, ముక్కోటి దేవతలు అనుకోవచ్చు, అందరు కూడా ఈ ధర్మపురి గోదావరి తీరంలో కూర్చొని స్వామివారిని ప్రార్థిస్తుంటారు. ఆ గర్జనలకు భయపడి దగ్గరికి వెళ్ళి దర్శించుకోవటానికి బెదిరి వీళ్ళ ప్రార్థన అక్కడ ఉన్న స్వామివారి చెవులకు వినిపిస్తుంది. మన భారతదేశమంతా కూడా జంబూర్ ద్వీపే భరతవర్షే భరతఖండే అంటాం. హిరణ్యకశ్యపుడి యొక్క రాజ్యం శ్వేతద్వీపం, మన భారతదేశం కాదు అది. ఆ శ్వేతద్వీపంలో జన్మించిన ఆ స్వామివారి చెవులకు వీళ్ళ ప్రార్థన వినిపిస్తుంది. అత సంప్రార్థితస్తాభ్యాం భగవాన్ భక్తవత్సలః నృసింహ పశ్చిమే తీరే పుష్కరిణ్యా సమీపతః ప్రాదురాతీత్ ప్రసన్నాత్మ శ్వేతద్వీపాదతిత్వరాత్. శ్వేతద్వీపంలో నృసింహస్వామి వారు స్తంభం నుంచి జన్మించిన తర్వాత బ్రహ్మాది దేవతలు ప్రార్థించగా వాళ్ళ ప్రార్థన విని అనుగ్రహించి వాళ్లకు తన యొక్క దివ్యమంగళ విగ్రహ దర్శనం భాగ్యాన్ని కలిగించాలనేటువంటి యొక్క కోరికతో ఇక్కడ వచ్చి నిల్చొని వాళ్ళకు దర్శన భాగ్యాన్ని కలిగించినాడు స్వామివారు. ఆ తదుపరి వాళ్ళందరూ కోరగా స్వామివారు ఇక్కడే విగ్రహంగా వెలిసినట్టు బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి యొక్క ధర్మపురి క్షేత్ర మాహాత్మ్యము ఒక తాళపత్ర గ్రంథము కూడా మా దగ్గర ఉంది. వ్యాస మహర్షి స్వహస్తాలతో రచించిన గ్రంథం అది, తాళపత్ర గ్రంథం. ఆ గ్రంథంలో స్వామివారు వచ్చి ఇక్కడ వెలిసినట్టు, తదుపరి అమ్మవారు కూడా లక్ష్మీదేవి కూడా వచ్చి వామభాగే నిషన్నయ పక్కన కూర్చొని భక్తులను అనుగ్రహిస్తున్నట్టు వాళ్ళందరూ కోరగా తాను ఇక్కడ అర్చావతారులై, అంటే అందరికి అర్థమయ్యే భాషలో అంటే విగ్రహంగా మారినట్లుగా స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. కనుక ఇది కిన్ని వేల సంవత్సరాల నాటిది అని చక్కగా చెప్పలేము. కృతయుగంలో స్వామివారు జన్మించినారు కనుక అప్పుడే వచ్చి ఇక్కడ వెలిసి విగ్రహంగా మారినట్లుగా, అంటే అర్చావతారాలుగా అయినట్లుగా స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఇకపోతే యోగానంద నారసింహుడు అంటే తాను వచ్చి వెలసిన తర్వాత ఒక పద్మాసనం మీద కూర్చున్నాడు స్వామివారు. పద్మాసనం మీద కూర్చున్న స్వామివారిని యోగానంద నారసింహులు అని ఆగమశాస్త్రంలో చెబుతుంటారు. ఈ యోగానంద నారసింహం భక్తులకు కోరికలు తీర్చేటువంటి యొక్క స్వరూపంగా కొలుస్తుంటారు. భక్తుల యొక్క ఆర్తిని, దుష్టగ్రహ బాధలను వాటిని నివారించటానికి తానే ఒక స్వరూపంగా ఉగ్రనారసింహుడై పక్కన మరో స్వరూపంలో వెలసి ఆరోగ్యాలు మంచి లేని వాళ్ళకి కానీ, రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళకి కానీ ఉగ్రనారసింహస్వామి వారిగా మరొక స్వరూపంలో పక్కన స్వామివారు ప్రసన్నుడై అందరి కోరికలు నెరవేరుస్తున్నారు. ఇక్కడ ఉగ్రనారసింహుడని, యోగానంద నారసింహుడని రెండు స్వరూపాలలో స్వామివారు ప్రకాశిస్తూ ఉన్నారు. ఈ ఉగ్రనరసింహస్వామి యొక్క ఆలయం ప్రక్కనే ప్రతినిత్యం నిత్య నృసింహ మంత్రహవనం జరుగుతుంది. వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, ముఖ్యంగా కుజదోష నివారణ ద్వారా కుజదోషముతో బాధపడుతూ వివాహం కాని వాళ్ళు, కుజదోష ప్రభావంతో రుణరోగ బాధలతో ఉన్నవాళ్ళు, కుజదోష ప్రవాహంతో సంతానం కాని వాళ్ళు, ఎవరికే సమస్య ఉన్నా అన్ని సమస్యల పరిష్కారానికి ఈ నృసింహ మంత్రహవనం చేసుకుంటారు. ఈ నృసింహ మంత్రహవనం తర్వాత నిత్య కళ్యాణం, మంగళవారం ప్రత్యేకించి ఉదయం అభిషేకము, నృసింహ హవనము, తదుపరి నిత్య కళ్యాణం, ఈ మూడు కూడా చాలామంది భక్తులు వచ్చి చేసుకొని వెళ్తున్నారు. ఆ లక్ష్మీ నృసింహుడు అనుగ్రహిస్తూ అందరిపైన తన యొక్క దయామృతాన్ని అందరికీ అందజేస్తూ కరుణిస్తున్నారు.
త్రిమూర్తి క్షేత్రం అనటానికి
స్వామివారి యొక్క దర్శన భాగ్యానికి మూడు వందల యాభై కోట్ల దేవతలు వచ్చినట్లుగా, అందరూ వచ్చి ఇక్కడ వెలిసి ఉన్నట్లుగా మనకు స్థల పురాణం ద్వారా తెలుస్తున్నది. రామావతారంలో శ్రీరామచంద్రుడు తాను అరణ్యవాసం చేస్తూ ధర్మపురి గోదావరి తీరంలో నడుస్తూ వెళ్తూ ప్రాతకాలమందు గోదావరి నుండి ఇసుక తీసుకువచ్చి ఒక కుప్పలాగా పోసి ఒక లింగాకారంలో తయారు చేసి ఆ లింగానికి తాను అర్చన చేసి మీరు కూడా అర్చించండి అని లోకానికి తెలియజేసినట్లుగా స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. రాముడు ప్రతిష్ఠించిన లింగము గనక దానికి రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది.
రామలింగేశ్వర స్వామి.
కనుక మహేశ్వరుడు, శివుడు, బ్రహ్మ, విష్ణు ఈ ముగ్గురు కూడా కలిగిన త్రిమూర్తులు కలిగిన ఏకైక క్షేత్రము ధర్మపురి. అందులో దేవాలయానికి ఈశాన్య భాగంలో ఉంది. వాస్తు ప్రకారంగా ఈశాన్య భాగంలో శివాలయం ఉండడం చాలా శ్రేష్టం.
సహస్ర దీపాలంకరణ ప్రతి కార్తీక మాసంలో కన్నుల విందుగా జరుగుతుంది.
చాలా చాలా
దానితో పాటు ఒక ఏడాది కాలంలో ఇక్కడ జరిగే వైభవంగా జరిగే పూజా విశేషాలు, ఉత్సవాలు.
వైశాఖ మాసంలో నృసింహ జయంతి వస్తుంది. ఈ నృసింహ జయంతి ముందుగా స్వామివారికి నవరాత్రోత్సవాలు.
ఒకరోజు సహస్ర కలశాభిషేకం అంటే వెయ్యి చెంబులతో స్వామికి అభిషేకం. మరొక రోజు స్వామికి చందనోత్సవం. స్వామివారి ఉగ్రస్వరూపం కనుక చందనం స్వామివారికి అలంకారం చేస్తే చల్లగా ఉంటారు స్వామివారని.
శాంతింపజేయటం.
మరొక రోజు స్వామివారికి లక్ష తులసి అర్చన. మరొక రోజు అన్నకూటోత్సవం అంటే దివ్యంగా రకరకాల నైవేద్యాలు స్వామికి సమర్పణ చేయడం అన్నకూటోత్సవం. ఇలా రోజొక్క కార్యక్రమం చేస్తూ ఒకరోజు వసంతోత్సవము ఇలా చేస్తూ చివరికి నృసింహ జయంతి అంటే స్వామివారు జన్మించినటువంటి యొక్క పుట్టినరోజు అనుకోండి, ఆ కార్యక్రమం కూడా వైశాఖ మాసంలో చేస్తుంటారు. తదుపరి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, శ్రావణ మాసంలో ఉగ్ర నరసింహస్వామి వారికి విశేషమైన పూజలు, భాద్రపద మాసంలో ఒక రకమైన అర్చనలు, ఆశ్వయుజ మాసంలో నవరాత్రోత్సవాలు, ఇక కార్తీక మాసంలో కోనేట్లో పంచసహస్ర దీపాలంకరణ, కార్తీక మాసం చివరన మళ్ళీ గోదావరి ఒడ్డున కూడా ఇదే విధంగా పంచసహస్ర దీపాలంకరణ, మార్గశిర మాసంలో ధనుర్మాసం, విశేషించి ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి ఉత్సవం ధర్మపురిలో జరిగినంత వైభవంగా ఎక్కడ కూడా జరగదు. అన్ని వేల మంది, అన్ని లక్షల మంది ద్వారం తీసే సమయానికి వచ్చి స్వామివారిని దర్శిస్తుంటారు. రెండు గంటలకు రాత్రి దేవాలయం తీస్తే తెల్లవారి ఎనిమిదైనా కానీ రాత్రి గుడి బంద్ చేయలేనంత జన ప్రవాహం ఉంటుంది ఆ రోజు. చాలామంది భక్తులు వచ్చి ముక్కోటి యొక్క దర్శనం చేసుకుంటారు. ఇక తదుపరి సంక్రాంతి ఉత్సవం, భక్తులంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ముగ్గులు వేసేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి శివాలయంలో శివరాత్రి కార్యక్రమం. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ ద్వాదశి రోజున స్వామివారి బ్రహ్మోత్సవాలు, స్వామివారి యొక్క కళ్యాణోత్సవం, నవాన్నిక ఉత్సవాలు. ఒకరోజు కళ్యాణోత్సవం, ఒకరోజు డోలోత్సవం, ఒకరోజు రథోత్సవం, తదుపరి ఏకాంతోత్సవం, మధ్యాహ్న స్వామివారి యొక్క రథోత్సవం. ఇవన్నీ కూడా ప్రతి మాసంలో ఏదో రకమైన ఉత్సవాలు జరుగుతూ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి చాలా చాలామంది భక్తులు వస్తుంటారు. అందరికీ ఇలవేలుపు ధర్మపురి నరసింహస్వామి వారు. వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ధర్మపురికి రావడము, స్వామివారికి విన్నవించుకోవడము, మళ్ళీ శుభకార్యమైనాక వచ్చి స్వామివారికి తమ మొక్కులు సమర్పించుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
వైదిక శాస్త్రము, వైదిక సంస్కృతి, జ్యోతిష శాస్త్రానికి ధర్మపురి నిలయం. ఎందుకని ఈ విశిష్టత ఇక్కడ?
పూర్వకాలం నుండి కూడా ఒక ఐదు వందల బ్రాహ్మణ కుటుంబాలు, మా గురువులంతా కూడా మహాపండితులు. వేదము, శాస్త్రము, తర్కము, వ్యాకరణము, మీమాంసము, ఇలా ఎన్నో కావ్యాలు శాస్త్రాలు చదివినట్టు ఒక మహానిష్ణాతులు. స్వామివారికి ప్రొద్దునే వచ్చి చాలామంది వేద పండితులు వేదపారాయణం చేసేవాళ్ళు. వాళ్ళు వేదపారాయణం చేస్తూ డబ్బును కూడా ఆశించకుండా ఎందరికో వేదాన్ని ఉచితంగా నేర్పిన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ యొక్క అనుగ్రహంతోనే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వేద పఠనం చేస్తున్నారు. శాస్త్రం అంటే శాస్త్రానికి నిధి.
ఇక్కడ తెలియని శాస్త్రం అంటూ ఏదీ లేదు. అన్ని రకాల శాస్త్రజ్ఞులు, అన్ని రకాల వేద పండితులు, జ్యోతిష్ శాస్త్రజ్ఞులు కూడా ధర్మపురి క్షేత్రంలో ఉన్నారు. కవులు, గాయకులు, పండితులు, అన్ని కళలకు నిలయము ధర్మపురి.
ఇప్పటికీ వేద పాఠశాల కొనసాగుతూ ఉన్నదా?
వేద పాఠశాల అంటూ ప్రత్యేకంగా లేదు, కానీ మా పిల్లలందరికీ కూడా మధు శంకర శర్మ సార్ అని ఒక వేద పండితులు, అందరికీ వేదం నేర్పడము, మంచి యాజ్ఞికులు అతను. అందరికి కూడా ఈ వివాహోపనయనాలు చేసే విధానము, వేదం నేర్పేటువంటి ఒక గురువు ఆయనే ప్రస్తుతం ఇప్పుడు అందరికీ నేర్పుతున్నారు.
ధన్యవాదాలు గురుగారు. ధర్మపురి క్షేత్రంలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రధాన గర్భగుడికి పక్కనే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా శని దోషాలు ఉన్నవాళ్ళు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిత్యం అభిషేకాలు, ప్రత్యేకమైన పూజలు జరుపుకుంటూ ఉంటారు. వైదిక శాస్త్రానికి, జ్యోతిష్య శాస్త్రానికి, సంస్కృత భాషకు పుట్టినిల్లు ధర్మపురి ఊరు. ఈ ఊరిలో వెలిసిన స్వయంభూ అయిన యోగ నరసింహ క్షేత్రంలో యోగ నరసింహుడితో పాటు ఇదే ఆలయంలో, ఇదే ప్రాంగణంలో మనకు ఉగ్ర నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. ఇది ప్రతిష్ఠించబడిందే అయినప్పటికీ ఈ ఆలయానికి, ఈ తీర్థానికి విచ్చేసే భక్తులకు ఇద్దరు నరసింహులను దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఒకటి యోగ రూపంలో ఉన్న, యోగ ఆసనంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ సాలగ్రామ విగ్రహం అయితే, మరొకటి ప్రతిష్ఠించబడిన ఉగ్ర నరసింహస్వామి ఆలయం ఇదే. ధర్మపురి క్షేత్రంలో ఉన్న ఉపాలయాలు, ఇతర ప్రదేశాలు నిజానికి మరెక్కడా లేవనే చెప్పాలి. ఇక్కడ మనకు బ్రహ్మమూర్తి కనిపిస్తారు, యముడు కనిపిస్తారు, అలాగే కుబేరుడు కూడా కనిపిస్తారు. కుబేరుడికి కూడా చాలా అరుదు, చాలా ఆలయాల్లో కుబేరుడిని మనం చూడలేం. ఇక్కడ ముఖ్యంగా ఈ కుబేర స్వామికి ఎవరైతే ఎంత ధనమైతే ఆయన పాదాల చెంత కాసేపు ఉంచి మొక్కి దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లల్లో భద్రపరుచుకుంటారో అంతకు రెట్టింపు ధనం వాళ్లకు లభిస్తుంది అని భక్తులు నమ్ముతారు. అందుకే కుబేరునికి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా కుబేరుడి పాదాల చెంత వారి కొంత డబ్బును కాసేపు ఉంచి తీసుకువెళ్ళటం నిత్యంగా జరుగుతూనే ఉంటుంది.
ధర్మపురి నరసింహస్వామి ఆలయం ముందు భాగంలో మనకు స్వయంగా రాముడు ప్రతిష్ఠించిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయంలో ప్రధాన ద్వారంలోకి మనం లోపలికి రాగానే హేరంబ గణపతి ఆలయాన్ని చూడొచ్చు. సింధూర వర్ణంలో హేరంబ గణపతి భారీ ఆకారంలో మనకు దర్శనమిస్తారు. ఈ హేరంబ గణపతిని దర్శించుకున్న తర్వాతనే మనం శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటాం. అనువనువు ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్నది ఈ ధర్మపురి నరసింహ క్షేత్రం. ఇది పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, పుణ్యతీర్థం కూడా. నదీ స్నానం అన్ని స్నానాల్లోకెల్లా ఉత్తమమైన స్నానం. నదీ స్నానం చేసి స్వామిని దర్శించుకోవాలనుకునే భక్తులందరూ వచ్చి ధర్మపురిలో ఉన్న నరసింహస్వామిని దర్శించుకుంటారు. ఇది ఇవాల్టి మన ఆలయం. కెమెరామెన్ సాయి నృపాల్తో యశోద, Pallavi TV.